నానా దాన్ని ఇలా నొక్కాను ఒకసారి ఇటు అటు వెళ్తుంది వేస్ట్ పైన.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి గత సంవత్సర కాలంగా అనేక ఒడిదుడుకులతో, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల్ని చూసాం. అయితే ఆనాటి నుంచి కూడా భీమవరం నియోజకవర్గానికి మరి సమన్వయకర్త లేకపోవడం అనేది కొంత మాకు ఇప్పటివరకు కూడా ఇబ్బందిగానే అనిపించినటువంటి పరిస్థితి. అయితే మరి ఈ ఈ దృష్టాంతాన్ని అంతా చూసిన జగన్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడిని కార్యకర్త సమన్వయకర్తగా నియమించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా.
భీమవరం నియోజకవర్గానికి నూతన సమన్వయకర్తగా చినిమిల్లి వెంకటరాయుడు గారిని పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా భీమవరం నియోజకవర్గంలో విస్తృత స్థాయి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇష్టాగోష్ఠి సమావేశంగా పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా రేపు శనివారం ఇరవై ఒకటవ తారీఖున కోడవల్లి రోడ్లో ఉన్న K S N K S N Raju K S Raju K S Raju function hall నందు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
K S Raju.
మరి సమయం తక్కువగా ఉండడం వలన అందరికీ కూడా ప్రత్యేకంగా పర్సనల్ ఆహ్వానాల్ని అందించలేకపోయినప్పటికీ కూడా మీ మీడియా వారంతా కూడా సహకరించి ఈ విషయాన్ని విస్తృతంగా నియోజకవర్గ స్థాయిలో అందరికీ తెలియజేసే విధంగా సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాం. మరి భీమవరం నియోజకవర్గంలో గత సంవత్సర కాలం నుంచి సమన్వయకర్త లేకుండా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సమన్వయంతో ప్రతి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేయడం జరిగింది. ఏ కార్యక్రమంలో కూడా సమన్వయకర్త లేని లోపాన్ని ఎక్కడ కనిపించనీయకుండా ఇంత
ఈరోజు చినిమిల్లి వెంకటరాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టడం మేము అందరం చాలా సంతోషిస్తున్నాం. మేము సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖుని కేఎస్ఎన్ రాజు ఫంక్షన్ హాల్లో కార్యకర్తల సమావేశానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా తరలి రావాలనేటువంటి పిలుపుతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ వారు ఈ విషయాన్ని మరి నియోజకవర్గం అంతా కూడా మీరు ఈ విషయాన్ని ప్రాపగేట్ చేసి ఆ జరగబోయే కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని, అది మీ హస్తాల్లోనే ఉంది. ఈ ఈ వార్తను తెలియచేయడం పార్టీ పరంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా మేము కృషి చేసి దాన్ని జయప్రదం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
మిత్రులకు నమస్కారం. మరి గత సంవత్సర కాలంగా మనం ప్రతిపక్షంలో ఉన్న ఆరు నెలల నుంచి మనకు సమన్వయకర్త లేకపోయినా మన భీమవరం నియోజకవర్గంలో మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు ఏ కార్యక్రమం అయినా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అంతా వెన్నుండి అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేసినారు. అలాగే ఇవాళ మన చినిమిల్లి వెంకటరాయుడు గారిని సమన్వయకర్త సమన్వయకర్తగా నియమించారు కాబట్టి మరింత ఉత్సాహంగా కార్యక్రమాలు చేస్తామని, నియోజకవర్గాన్ని మరి ఇంకా మంచి పేరు తెస్తామని, అలాగే ఇరవై ఒకటో తారీఖు శనివారం ఉదయం పది గంటలకు కోడవల్లి రోడ్లో ఉన్న కేఎస్ రాజు ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క సమావేశానికి నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అలాగే పార్టీ సానుభూతి పరులు అందరూ తప్పనిసరిగా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అత్యధికంగా కార్యకర్తలందరూ కూడా నన్ను కలిసి మరి మీకు ఈ సమన్వయకర్తగా నియమించినందుకు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ సారథ్యంలో మేమందరం కూడా నడుస్తామని చెప్పడం, అలాగే నియోజకవర్గ అభివృద్ధికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలను ఎండగట్టేటువంటి విషయంలో కూడా మేమందరం కూడా మీకు సహకారంగా ఉంటామని చెప్పినందుకు ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున నా ధన్యవాదాలు ముందుగా తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మా మిత్రులందరితో పాటు వెళ్ళి విజయవాడలో మన తాడేపల్లి సెంట్రల్ ఆఫీసులో కలిసి రావడం జరిగింది. వారు కూడా మరి నా మీద ఎంతో నమ్మకం ఉంచి ఈ బాధ్యతని నా మీద పెట్టి పెట్టినందుకు ప్రత్యేకంగా వారిని మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ భీమవరం నియోజకవర్గంలో ఈ కార్యకర్తలందరూ సమన్వయపరిచి ఒక ఆదర్శమైనటువంటి నియోజకవర్గంగా మోడల్గా తీర్చిదిద్దాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని పూర్తిగా నా బాధ్యత వహించి వారి ఆలోచనకు అనుగుణంగా ఈ నియోజకవర్గాన్ని కూడా తీర్చిదిద్దడానికి ఈ మిత్రులందరి సహకారంతో నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ పత్రికాపూర్వకంగా ప్రతి ఒక్క కార్యకర్తకి నా యొక్క ఆత్మలో ఉన్నటువంటి మనోగతమైనటువంటి విషయాన్ని ప్రతి కార్యకర్తకి కూడా నేను మీ మీ ద్వారాగా అందిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరొక విషయం ఏంటంటే, రేపు శనివారం ఇరవై ఒకటో తారీఖుని భీమవరం మార్కెటింగ్ యార్డ్కి సమీపంలో ఉన్నటువంటి కేఎస్ఎన్ రాజు కళ్యాణ మండపం నందు నా యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మిత్రులందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మొత్తం భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, మిత్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి గత భవిష్యత్తులో మీరందరూ కూడా మనందరూ చేయవలసిన కార్యక్రమాలకి ఒక ప్రణాళిక కూడా మనం తయారు చేసుకుంటానికి మీరందరూ కూడా సహకరించాలని ఈ పత్రికాపూర్వకంగా మీ అందరికీ కూడా వారందరికీ కూడా ఈ సమాచారం తెలియజేసుకుంటున్నానని చెప్పేసి సభ తెలిసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గ సమన్వయకర్తలు, అలాగే పార్లమెంట్ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు మొత్తం అందరూ కూడా పాల్గొంటున్నారు కనుక వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.